ప్రకాశం జిల్లాలో పొలిటికల్ ఫైట్ పీక్స్ కి చేరింది. Ycp versus T D P challenge war నడుస్తోంది.
ప్రకాశం జిల్లా ఒంగోలు నియోజకవర్గంలో టీడీపీ వైసీపీ నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. వైసీపీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి, టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ ఒకరిపై మరొకరు తీవ్ర విమర్శలు చేసుకుంటూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. పేదలకు ఇచ్చిన ఇళ్ల పట్టాలపై ఇద్దరి మధ్య వివాదం పీక్స్కి చేరింది. ఒంగోలులో పేదలకు ఇచ్చిన ఇళ్ల పట్టాలు దొంగ పట్టాలంటూ విమర్శలకు దిగారు టీడీపీ నేత దామచర్ల జనార్దన్. ఇరవై నాలుగు వేల ఇళ్ల పట్టాలు దొంగ పట్టాలని అనడంపై వైసీపీ నేత బాలినేని ధ్వజమెత్తారు. దొంగ పట్టాలని నిరూపిస్తే ఎన్నికల పోటీ నుంచి నేను తప్పుకుంటాను, నిరూపించలేకపోతే నువ్వు పోటీ నుంచి తప్పుకోవడమే కాదు ఆస్తి మొత్తాన్ని ప్రజలకు రాసిస్తావా అంటూ దామచర్ల జనార్దన్ కు ఓపెన్ ఛాలెంజ్ విసిరారు బాలినేని.
ఓపెన్ ఛాలెంజ్, ఈ రోజు కూడా రాజీనామా చేస్తా. అవి దొంగ పట్టాలని చెప్పి ఆయన ఎవరైతే ఈ దామచర్ల జనార్దన్ ఎవరు ఉన్నాడో అబద్ధాలు చెప్పి అందరి చేత మోసం చేస్తున్నారో ఎదురుగా వచ్చి ఆయన ఇష్టం వచ్చిన ఐఏఎస్ అధికారిని తీసుకురమ్మను, ఈ వచ్చి లేకపోతే లాయర్లను తీసుకురమ్మను. ఈ దొంగ పట్టాలని చెప్తే నేను ఈ రోజే విరమించి వెళ్ళిపోతా, లేకపోతే ఆయన విరమించి వెళ్ళిపోతా.
మొత్తంగా బాలినేని ఛాలెంజ్పై దామచర్ల ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.